శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమద్ వాల్మీకి రామాయణంలోని సుందరకాండంలో పదవ సర్గం. పూలమాలల చుట్టూ స్త్రీలు పరుండి ఉంటే నడుమగా స్ఫటికాలతో చేయబడి రత్నాలతో పొదగబడినటువంటి శయ్య కనిపించింది. బంగారు మంచం అది. తలవైపు తెల్లని ఎత్తైన బంగారపు గొడుగు, మంచానుకున్నటువంటి పందిరి, మంచి సువాసన గల పూలదండలు వేలాడుతున్నాయి. తలవైపు గొడుగు నుంచి జాతి ముత్యాల దండలు గాలి కదులుతున్నాయి. ఇంత అని చెప్పవీలు కాని విలువగల దుప్పటి పరిచి ఉంది. సముద్రపు ఒడ్డున ఇసుకల బంగారపు రజను గాలికి కదులుతూ కనిపిస్తోంది. ఆ గదిలో ఎక్కడ చూసినా కూడా ప్రతి వస్తువులో ఎక్కడెక్కడి శిల్పుల పనితనము ఏదో ఒక భంగిమలో కనిపిస్తూనే ఉంది. ఆ శయ్యపై పడుకుని ఉన్నాడు రావణుడు. ముత్యాల తెల్లని గొడుగు కిందుగా కనిపిస్తున్నాడు. ముఖంలో అద్భుత తేజస్సు కనిపిస్తోంది. ముత్యాల మణులు పొదిగిన కిరీటం కొద్దిగా పక్కకు తొలగి ఉన్నది. ముఖమంతా సుగంధ వాసనతో ఉంది. నీటి బరువుతో ఉన్న నల్లని మేఘంలా ఉంది అతని శరీరం. మద్య మాంస సేవ కారణంగా ఎర్రని కళ్ళు, పరిమళిస్తూ బారుగా చాచబడినటువంటి అతని యొక్క బాహువులు, తలకి తగ్గ కంఠం, కంఠానికి తగ్గ బాహువులు, ఆ బాహువులకి తగిన వేళ్ళు, అన్ని వేళ్లకి ఉంగరాలు ప్రకాశిస్తున్నాయి. ముఖం నుంచి వెలువడుతున్నటువంటి నిశ్వాసాలకి పరిమళం రావడమే కాకుండా పైనుంచి పాన్పు వేలాడుతూ ఉన్న పూలదండలు సన్నగా కదులుతున్నాయి. రెండు బాహువులకు భుజకీర్తులున్నాయి. అలాగే ఇంద్రుని వజ్రాయుధపు ఘాట్లు ఉన్నాయి. వక్షస్థలం అనేక హారాలతో ఎర్రని చందనంతో ప్రకాశిస్తూ అతి కర్కశంగా ఉన్నది. లతలు పొదలతో నిండిన మందర పర్వతంలా ఉన్నది. విలువ కట్టలేని హారాలు ఆభరణాలు ఉన్నాయి. అలాగే శ్రీ మహావిష్ణువు చక్రపు దెబ్బలు మచ్చలు ఉన్నాయి. చల్లని గాలికి మేలిపట్టు ఉత్తరీయం చెదరి నడుము కట్టినటువంటి వస్త్రం తొలగి మినువుల రాశిలా కనిపించాడు రావణాసురుడు. కనిపించని పాము బుసల శ్వాస వినిపిస్తుంటే అలసి సొలసిన పెద్ద ఏనుగు విశ్రాంతి తీసుకుంటున్నదా అన్నట్లు అనిపించాడు రావణాసురుడు. ఆభరణాల కాంతి దీపకాంతులలో ప్రకాశిస్తుంటే మెరుపు మధ్య నల్లని మేఘంలా అనిపించాడు. దగ్గరగా చూస్తున్న హనుమ భయపడ్డవానిలా పక్కకు తొలగి వేరొక వేదిక మీదకి ఎక్కి అక్కడి నుంచి చూడసాగాడు. అతని పాదాల వైపు రెండు చేతుల వైపు ఎందరో నిద్రపోతున్నారు. వాళ్ళకి వాళ్ళు పరుండిన తీరు, చేతులలో ఉన్న సంగీతానికి సంబంధించిన వాయిద్యాలను గమనిస్తే వాళ్ళంతా సంగీత నృత్యశాస్త్రాల్లో ప్రావీణ్యత కలవారని తెలుస్తోంది. వీణను కౌగిలించుకొని, పిల్లన గ్రోవిని గుండెలకు చేర్చుకుని, మద్దెలను హత్తుకుని కంజీరాన్ని ముద్దాడుతూ చేతిలోని కలిసెమందలి నీరు కలిసిన మద్యం చుక్క చుక్కగా తన మీద పడుతున్నా తెలియక ఓరగలు పెట్టి పరుండి ఒకరినొకరు పట్టుకుని నిద్రిస్తున్నారు ఆ స్త్రీలు. అస్ఫోటమాయాస చుచుంబపుచ్చం ననంద చిక్రీడ జగోజగామ స్తంభానరోహాన్ని పపాత భూమౌ నిదర్శయన్ స్వాం ప్రకృతిం కపీనాం. వీళ్ళందరికీ దూరంగా వేరొక మంచం మీద మేలిమి బంగారు రంగుతోనూ ఆభరణ ప్రకాశాలతోనూ ఒక ఆమె కనిపించింది. అంతే, ఆమెనే సీత అని భావించి సహజమైన వానర బుద్ధికి తగిన విధంగా మారుతి జబ్బలు చరిచాడు, తొడలు కొట్టాడు, తోకను తిప్పి ముద్దెట్టుకున్నాడు, ఆనందంతో నర్తించాడు. సంతోషంగా సన్నగా కూనిరాగం తీసి స్తంభాన్ని ఎక్కాడు, దిగాడు. క్షణంలో ఇలా చిత్ర విచిత్రాలన్నింటినో చేశాడు హనుమ. స్వస్తి.